అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట యాభై ఒకటి స్థానాలను గెలుచుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు డమాలున పడిపోయాడు. కానీ ఆయన బెదరటం లేదు, అదరటం లేదు, ఒంటరిగా పోరాడుతున్నారు ఆయన. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలాగైనా సీఎం అవ్వాలని తహతహలాడుతున్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. కానీ కొన్ని తప్పులను సరి చేసుకోవాలి. ఆ తప్పులను సరి చేసుకుంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నేను అధికారంలోకి వచ్చాక, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మా వైసీపీ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొచ్చి వాళ్ళను జైల్లో పెడతాం, ఇబ్బంది పెడతాం, శిక్షిస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. అలాగే వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా మా జగనన్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయ్యాక గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు తలలు నరికినట్లు టీడీపీ వాళ్ళను రప్పా రప్పా నరకుతాం అని బ్యానర్లు ఏర్పాటు చేశారు. అవి కూడా బెదిరింపు వ్యాఖ్యలే. ఈ విషయం కూడా చాలా మందికి తెలుసు. ఇంకా చాలామంది నియోజ వైసీపీ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఇలాంటి బెదిరింపు వ్యాఖ్యలే చేశారు. ఇలాంటి బెదిరింపు వ్యాఖ్యలు చేయడం వలన అధికారంలో లేనప్పుడే ఈ వైసీపీ వాళ్ళు ఇలా బెదిరిస్తున్నారు. ఇంకా అధికారంలోకి వచ్చాక రౌడీలాగా ప్రవర్తిస్తారేమో, వీళ్ళు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండవేమో అని భయాందోళనకు గురవుతున్నారు ప్రజలు. అలాంటప్పుడు ప్రజలు వైసీపీ పార్టీకి ఓటు వేయడానికి ముందుకు రారు. కాబట్టి వైసీపీ వాళ్ళు మీరు ఎవరైనా శిక్షించాలి అనుకుంటే అధికారంలోకి వచ్చాక శిక్షించుకోండి, పర్వాలేదు.
వాళ్ళకి తప్పు ఉంటే శిక్షించుకోండి. కానీ మీరు ఇప్పటి నుంచే మేము అధికారంలోకి వచ్చాక అలా చేస్తాం, ఇలా చేస్తాం, వాళ్ళని శిక్షిస్తాం, వీళ్ళని శిక్షిస్తాం అన్నారనుకోండి, అది ప్రజల్లోకి రాంగ్ మెసేజ్ అవుతుంది. అది వైసీపీకే నష్టం చేకూరుస్తుంది అది. కాబట్టి మీరు అలాంటి బెదిరింపు వ్యాఖ్యలు మానుకోండి. మీరు అధికారంలోకి వచ్చేంత వరకు శాంతియుతంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని ఎదుర్కోండి. ఇది వైసీపీ వాళ్ళ మంచి కోసమే చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నేను కూడా సంతోషించే వ్యక్తినే, మొదట సంతోషించే వ్యక్తిని నేనే. కాబట్టి వైసీపీ వాళ్ళు ఇలాంటి బెదిరింపు వ్యాఖ్యలు మానుకోండి. Thank you.